ఈరోజు భారతదేశ ద్వితీయ పౌరుడు ఉపరాష్ట్రపతి పదవికి ఎనికైన సిపి రాధాకృష్ణన్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పెబ్బేరు పట్టణ శాఖ తరపున యావత్ దేశానికి ఈరోజు మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే బడుగు బలహీన వర్గాలకు అత్యున్నత స్థాయి పదవులు దొరుకుతాయనడానికి ఇది ఒక నిదర్శనం. రాష్ట్రపతి కానీ ఉపరాష్ట్రపతి కానీ ఎన్నికలు జరిగినప్పుడు భారతీయ జనతా పార్టీ దళితులకు, గిరిజనులకు, మైనారిటీలకు, బీసీ బిడ్డలైన అణగారిన వర్గాలకు మాత్రమే దేశంలో అత్యున్నత పదవులైన ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి పదవులను కట్టబెడుతున్న దానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. గతంలో మాదిరిగా కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి బడుగు బలహీన వర్గాలను ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నిలబెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ అగ్రవర్ణ కులాల వారికి అవకాశం ఇచ్చి అణగారిన వర్గాలను మోసం చేయాలని చెప్పి ప్రతిసారి ప్రయత్నం చేస్తూనే ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం నుంచి నేను ఒక తెలుగువాడిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటిస్తున్నాం మా ఇండి కూటమి నుంచి బీసీ ఈ తెలుగు రాష్ట్రాల ఎంపీలందరూ మద్దతు తెలుగువానికి ప్రకటించాలని చెప్పి ఒక బీసీ బిడ్డను మోసం చేయాలని ప్రయత్నం చేసిండు. కానీ ఆయనే మళ్ళీ బీసీలందరికీ రిజర్వేషన్ తీసుకొస్తున్నా అని చెప్పి ఇదే భారతీయ జనతా పార్టీ అడ్డుపడుతుందని చెప్పి భారతీయ జనతా పార్టీ బీసీలను మోసం చేస్తుందని చెప్పి ఆయన ప్రగల్భాలు పలుకుతున్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈరోజు భారతీయ జనతా పార్టీ నిలబెట్టిన బీసీ బిడ్డనే మేము ఉపరాష్ట్రపతి చేసుకున్నామని సగర్వంగా మేము చెప్తున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు మాత్రమే దళితులను, గిరిజనులను, మైనార్టీలను, బీసీలను రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి పదవులు తీసుకొచ్చిన ఘనత మా పార్టీకే చెందుతుంది. రాబో కాలంలో కూడా భారతీయ జనతా పార్టీ మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రిని తీసుకొస్తుంది, బీసీలందరినీ చట్టసభలోకి తీసుకెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ పెబ్బేరు పట్టణ శాఖకు ధన్యవాదాలు తెలుపుతూ జై జై భారత్.
మిత్రులారా, మనమంతా ఈరోజు అర్థం చేసుకోవాల్సిన విషయం చాలా ఉంది. ఎందుకంటే ఇంతకుముందే మనకి ఆంజనేయులు గారు చాలా విషయాలు చెప్పడం జరిగింది. గతంలో భారతీయ జనతా పార్టీకి ఏదైతే అధికారం వచ్చిందో, మనము అటల్ బిహారీ వాజ్పేయి కానించి చూసుకున్నట్లయితే మన యొక్క భారతీయ జనతా పార్టీ ఎప్పుడు పరిపాలించినా కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు మొట్టమొదటగా మన యొక్క దేశానికి ఆయనకి రాష్ట్రపతి చేసేటువంటి అవకాశం వచ్చినప్పుడు పార్టీ తరఫున ఈ యొక్క దేశం అత్యున్నతమైనటువంటి వ్యక్తి మన యొక్క అబ్దుల్ కలాం గారిని ఈ యొక్క దేశానికి ఒక తూర్పు ముఖంగా రాష్ట్రపతిగా అందించడం జరిగింది. అదేవిధంగా రెండో దఫా మనకి మేము నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేపట్టిన తర్వాత దక్షిణాది రాష్ట్రాల మీద ఏదైతే భారతీయ జనతా పార్టీకి వివక్షత ఉందనేటువంటి సోకాల్డ్ ఇతర పార్టీల నాయకులు ఏదైతే చెప్తున్నారో అది కాకుండా ఎంత ప్రాధాన్యత ఉందనే విషయాన్ని కూడా మనమంతా కూడా ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన యొక్క భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిగా ఉపరాష్ట్రపతి ఆయన ద్వారా ఎన్నిక వచ్చినప్పుడు మన యొక్క దక్షిణాది ప్రాంతాన్ని మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెంకయ్య నాయుడు గారిని భారత ద్వితీయ పౌరుడుగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దక్షిణాదిలో ఈ భారతీయ జనతా పార్టీకి ఒకే ఒక్క స్థాన ప్రాతినిధ్యం ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రం నుంచి ఈరోజు ఈ యొక్క రాధాకృష్ణన్ గారిని ఉపరాష్ట్రపతి చేసిందంటే అది భారతీయ జనతా పార్టీ దక్షిణాది రాష్ట్రాల మీద ఎంత మక్కువతో ఎంత బాధ్యతాయుతంగా మెలుగుతుందో ప్రజలందరూ కూడా గుర్తు చేసుకున్నారు. మిగతా పార్టీలకు ఏమీ దొరకక ఈరోజు మన యొక్క దేశ ప్రతిపక్ష నాయకుడైనటువంటి మన యొక్క రాహుల్ గాంధీ గారు ఏదైతే ఓట్ చోర్ అనేటువంటి విషయాన్ని భారత ప్రజలు వేసి గెలిపించినటువంటి ప్రభుత్వాలని అపహాస్యం చేస్తున్నారో ఈరోజు ఈ యొక్క అసెంబ్లీ లోక్సభలో అదేవిధంగా పార్లమెంటులో నీవు చూసుకున్నది ఈరోజు ఓటు చోరు జరిగిందా, ఏం చోరు జరిగిందో ఒకసారి నీవు గ్రహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎన్డీఏ పక్షాలకు తనకున్నటువంటి మెజార్టీ కన్నా ఈరోజు ఎన్డీఏ పక్షాలు చేస్తున్నటువంటి అభివృద్ధి చూసి మీ ఎంపీలే, మీ యూపీఏలో ఉన్నటువంటి ఎంపీలే మా యొక్క అభ్యర్థికి ఈరోజు మద్దతు పలికినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మాకు అత్యధిక మెజార్టీ మాకున్నటువంటి దానికన్నా ఎక్కువ వస్తుందంటే మా పరిపాలన మీద మీ ఎంపీలకు కూడా ఎంత ప్రేమ ఉందన్న విషయాన్ని ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాజు మన యొక్క రాహుల్ గాంధీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఏదైతే బీసీ నినాదం చెప్పడమే కానీ చేసేటువంటి దాఖలాలు ఎక్కడ లేదు. మా యొక్క భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత 14 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి ఈ యొక్క దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి భారత ప్రధానమంత్రి గారు స్వయాన బీసీ. అదేవిధంగా అతడు ఉన్నప్పటి నుంచి ఉపరాష్ట్రపతి స్థానాన్ని కూడా బీసీలతోటే నిర్వహిస్తున్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. మీరు చెప్తున్నటువంటి ఏ విషయాలు కూడా ఆచరణలో ఉండవు. భారతీయ జనతా పార్టీ ఏదైతే చెప్తుందో మన యొక్క దేశానికి మొదటి పౌరురాలైనటువంటి ద్రౌపది ముర్ము గారిని కూడా ఈ యొక్క ట్రైబల్కి సంబంధించినటువంటి మహిళను తీసుకొచ్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకే జరుగుతుంది. కాబట్టి అత్యధికంగా మా యొక్క కాన్సెప్ట్ ఏదైనా ఉందో, అంత్యోదయ అనేటువంటి కాన్సెప్ట్ ఏది ఉందో, అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి వ్యక్తులను వెలికి తీసి వాళ్ళకి సమాజానికి సేవ చేసినటువంటి సేవలను గుర్తుపెట్టుకొని మేము వాళ్ళకు అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టడానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ముందుంటుందని ఈ అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.